అంటే ఫస్ట్ మనం ఈ 3ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలండి. మనం తీసుకునే ఆహారం బాగుండాలి, పీల్చే గాలి బాగుండాలి, ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న గాలి అనేది పీల్చాలండి. రెగ్యులర్గా మనం వాటరు ఏదైతే తాగుతామో అది న్యాచురల్గా ఉండేలా చూసుకోవాలండి. ఈ మూడింటిని పర్ఫెక్ట్గా మనం మెయింటైన్ చేస్తే మన బాడీ అనేది స్లోగా సెటరేట్ అవుతుందండి. న్యూట్రిషన్ ఫుడ్ని మనం కంపల్సరీగా రెగ్యులర్గా తీసుకోవాలండి. ఇది ఎసెన్షియల్ న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ని తీసుకోవాలి అని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేది చెప్పడం జరుగుతుందండి. వరల్డ్ Health ఆర్గనైజేషన్ వాళ్ళు మంచి ఫుడ్ అనేది తీసుకోవాలని చెప్పి, మంచి న్యూట్రిషన్ అనేది తీసుకోవాలని చెప్పి చెప్పడం అనేది జరుగుతుందండి. గాలి స్వచ్ఛంగా ఉండేలాగా గాలి స్వచ్ఛంగా ఉండాలి. త్రాగే నీరు మన బాడీలో వెయిట్ని బట్టి రెగ్యులర్గా తీసుకోవాలండి. వాటర్లో మనం చూసుకోవాల్సింది మెయిన్ థింగ్ ఏంటంటే టీడీఎస్ పర్ఫెక్ట్గా ఉండాలండి. బిలో 250 టీడీఎస్ ఉండాలి. అలాగే పిహెచ్ లెవెల్ మన బాడీకి సెట్ అయ్యేటట్టు ఉండాలండి. మన బాడీ పిహెచ్ లెవెల్ 7.2 కాబట్టి మనం పిహెచ్ లెవెల్ అనేది 7 to 11 మధ్యలో ఉన్న వాటర్ అనేది తీసుకుంటే బాడీ హెల్తీగా తయారవుతుందండి. ఎందుకంటే బాడీ ఆల్కలైన్ నేచర్లోకి కన్వర్ట్ అవుతుంది కాబట్టి స్లోగా మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే కంట్రోల్ అవుతుందండి. ఈ సిచ్యువేషన్లో ఈ రోజుల్లో మీకే అర్థమవుతుంది ఎలా ఉంటున్నాం, ఏం చేస్తున్నాం అనేది. సో ఎవరైతే హెల్తీగా ఉంటున్నారు, హెల్తీగా ఉండాలనుకుంటున్నారో ఫస్ట్ వాళ్ళు చేయవలసిన పని ఏంటి అంటే న్యూట్రిషన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలండి. మనం తెలుసుకోవాల్సింది ఫస్ట్ విషయం ఆరోగ్యం ఎలా ఉంది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి సంబంధించి అవేర్నెస్ గురించి చాలా రకరకాల బుక్స్ అనేవి వస్తున్నాయండి. మీ అందరూ ఒకసారి మీకు మీరు ఆలోచించుకుంటే న్యూట్రిషన్స్ అనేవి మీరు తీసుకునే ఆహారం ద్వారా దొరుకుతుందా లేదా, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి జనరేట్ అవుతున్నాయి అనేది మీకు ఒక ఐడియా ఉంటే చాలండి. మనం ఏదైతే ఆహారం ద్వారా శరీరానికి అందిస్తున్నామో ఆ అందించిన దాంట్లో కంపల్సరీగా దాని ద్వారా మన బాడీలో కంపల్సరీగా రీప్రొడక్టివ్ సిస్టమ్ అనేది జరగాలండి. అంటే చనిపోయిన కణాలు రీప్రొడ్యూస్ అవ్వాలి, ఆ కణాలను యాక్టివేట్ అవ్వాలి, అవి తీసుకున్న ఫుడ్ అనేది ఈజీగా కణాలకి అబ్జార్బ్ అయ్యేలాగా ఉండాలండి. ఫుడ్లో కంపల్సరీగా వాల్యూస్ అనేవి ఉండాలండి. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మనం మెయింటైన్ అయ్యేలాగా ఉండాలండి. మన బాడీ ఎప్పుడూ కూడా హెల్దీగా ఉంటుంది. ఏజ్ అయితే ఉందో సగటున ప్రతి ఒక్క వ్యక్తి కూడా 63 సంవత్సరాల 4 నెలలు మాత్రమే జీవిస్తున్నారండి ఇండియాలోన. దీన్ని మనం పెంచుకుంటూ పోవాలి అంటే కంపల్సరీగా న్యూట్రిషన్ అనేది యాడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క కణాన్ని యాక్టివేట్ చేస్తూ, రీప్రొడక్టివ్ సిస్టమ్ని డెవలప్ చేస్తూ, మన బాడీలో ఉండే ఆర్గాన్స్ యొక్క ఫంక్షన్ అనేది ఇంక్రీజ్ చేస్తూ ఉంటుందండి. హెల్దీగా తయారవడానికి అవకాశం అనేది ఉంటుందండి. దీనికి మేజర్ సోర్స్ ఆఫ్ ఏదైతే వాటర్ ఉందో ఈ వాటర్ అనేది మనం తీసుకునే ఫుడ్ని కంప్లీట్గా సెల్స్కి అందిస్తుందండి. ఏదైతే టాక్సిన్స్ బాడీలో ప్రొడ్యూస్ అవుతాయో బయటికి పంపించడానికి వాటర్ యొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుందండి. అలాగే పీల్చే గాలి ద్వారా కూడా బాడీలో ఉన్న సెల్స్ అనేది యాక్టివేట్ చేస్తూ ఆక్సిజన్ అందిస్తూ బాడీ యొక్క పనితనాన్ని పెంచుతుందండి. న్యూట్రిషన్స్ అనేవి బాడీకి కరెక్ట్గా అందితే జరిగే చేంజెస్ ఏంటి అంటే, ఫస్ట్ ఇక్కడ ఉన్నది బాడీలో ఉన్న ప్రతి ఒక్క అవయవం పనితీరు అనేది సెటరేట్ అవుతుందండి, హెల్దీగా ఉంటాయి. వాటి యొక్క పనితీరు అనేది ఇంప్రూవ్ అవుతుంది. బాడీ యొక్క హీట్ని జనరేట్ చేస్తూ ఉంటుంది. శరీరంలో ఉన్న విష పదార్థాలని రిపేర్ చేస్తూ వాటిని బాడీలో నుంచి బయటికి పంపడానికి ఈ న్యూట్రిషన్ యొక్క వాల్యూస్ అనేవి ఉపయోగపడతాయండి. నౌఎడేస్ ఇప్పుడు చూడండి ఎంతవరకు మనకి న్యూట్రిషన్ అనేది అందుతుంది, ఎటువంటి క్లైమేట్లో మనం బ్రతుకుతున్నాం అనేది తెలుసుకోగలిగితే ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చండి. ఆ బాడీ కండిషన్ ఏ విధంగా ఉంది, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్తో మనం బాధపడుతున్నాం అనేది తెలుస్తుంది. ఈ రోజుల్లో తీసుకునే ఫుడ్ సరిగ్గా లేదు, ఎందుకంటే పంటలు అనేవి కెమికల్స్తో పండిస్తున్నారు, కెమికల్స్ ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి, కెమికల్ ప్రోడక్ట్స్ ఫుడ్ అనేది తయారైన ఫుడ్ అనేది మనం తీసుకుంటున్నాం. అలాగే కంప్లీట్గా పొల్యూషన్ ఎయిర్లో బ్రతుకుతున్నామండి. ఈవెన్ మన ఇంట్లో మంచి గాలి అనేది పీలుస్తున్నాం అని ఫీల్ అవుతూ ఉంటామండి తప్ప అది ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉందని ఆ గాలిని ఎవరు కూడా కౌంట్ చేయలేకపోతున్నారండి. మనం ఏదైతే కెమికల్స్ వాడుతున్నామో భూమిలో ఆ కెమికల్స్ యొక్క రియాక్షన్ వల్ల కంప్లీట్గా గ్రౌండ్ అనేది వాటర్ అనేది పాడైపోవడం జరుగుతుందండి. అంటే టీడీఎస్ లెవెల్స్ అనేవి హెవీగా తయారవుతున్నాయి. గ్రౌండ్ టీడీఎస్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుందండి, అంటే పాడైపోతుంది. అప్పుడు 8-9 pH value అనేది ఉండేది.
ఇప్పుడు వాటర్ లెవెల్స్ అనేవి 4 to 5కి అనేది పడిపోవడం జరిగిందండి. దీనికి మెయిన్ కారణం ఏంటి అంటే మనం కంప్లీట్గా నేచర్ అనేది పాడు చేస్తున్నామండి. అలాగే మన యొక్క ఎన్విరాన్మెంట్ కంప్లీట్గా డ్యామేజ్ చేసుకుంటున్నాం. దీని నుంచి బయటపడాలి అంటే మనం ఎప్పటికైనా చేంజ్ అవ్వాలండి కంపల్సరీగా. ఇలా చేంజ్ అవ్వడానికి, హెల్దీగా ఉండడానికి ఒకే ఒక్క సోర్స్ ఉందండి. అది సెల్యులర్ నరిష్మెంట్ థెరపీ, CNT అంటారండి. ఇది జపనీస్లో, చైనీస్లో ఫాలో అయ్యే పద్ధతి అండి. ఇది కంప్లీట్గా బాడీలో ఉన్న ప్రతి కణాలను యాక్టివేట్ చేస్తూ, కణాలను పనితనాలను పెంచుతూ, అవి హెల్దీగా వర్క్ చేసుకునేటట్లు CNT method అనేది ఉంటుందండి. దీనికి మెయిన్ రీజన్ వాటర్, న్యూట్రిషన్స్ ఏదైతే ఉందో, మనం గాలి పీలుస్తున్నామో దాన్ని చేంజ్ చేసుకుంటే చాలండి. ఎలాంటి న్యూట్రిషన్ ఫుడ్ అనేది తీసుకుంటున్నాము దానికి ఒక చార్ట్ అనేది ఉందండి. మనం తినే ఫుడ్ అనేది కార్బోహైడ్రేట్ 60% ఉండాలండి. ప్రోటీన్ అనేది 15% ఉండాలి. ఫ్యాట్ అనేది 25% అనేది ఉండాలండి. ఇది గుడ్ కొలెస్ట్రాల్ అనేది మనం మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. గుడ్ కొలెస్ట్రాల్ని క్రియేట్ చేయడానికి కావాల్సిన ఏదైతే ఫుడ్ ఉందో ఎక్కువగా తీసుకోవాలండి. ఇక్కడ ఏదైతే ఉందో acidic nature and alkaline food chart అండి ఇది. ఇక్కడ మన ఎసిడిక్ ఫుడ్ గురించి చెప్పాలంటే ఆల్కహాల్ కావచ్చు, జంక్ ఫుడ్ కావచ్చు, డ్రింక్, టీ, కాఫీస్ అనేవి ఎక్కువగా తీసుకోవడం వల్ల, అలాగే ఆర్ఓ వాటర్ ఏదైతే ఎక్కువగా తీసుకుంటున్నామో, వాళ్ళు ఎవరైతే మినరల్ వాటర్ ఎక్కువగా తాగుతున్నారో కొనుక్కొని, అలాంటి ఫుడ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు బాడీకి ఎసిడిక్ నేచర్లో ఉంటుందండి. ఇలా జంక్ ఫుడ్స్ కానీ ఇలా రకరకాల ఏదైతే ఫుడ్ తింటారో వాళ్ళందరి బాడీ అనేది ఎసిడిక్ నేచర్లో ఉండడం జరుగుతుంది. దాని నుంచి బయటపడాలి అంటే మన బాడీ ఆల్కలైన్ నేచర్లోకి కన్వర్ట్ అవ్వాలండి. అంటే ఇక్కడ ఉన్న ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ మనం కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే 100% హెల్తీగా ఉండడానికి అవకాశం అనేది ఇక్కడ ఉంటుందండి. ఈ ఎసిడిక్ నేచర్లోకి బాడీ వెళ్తూ ఉంటే కొన్ని డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయండి. మనకు వచ్చిన హెల్త్ ప్రాబ్లమ్స్ని అబ్జర్వ్ చేస్తూ దానికి తగ్గట్టుగా ఫుడ్ అనేది చేంజ్ చేసుకోగలిగితే 100% హెల్దీ బాడీని మనం క్రియేట్ చేసుకోవచ్చండి. ఇక్కడ 3 సిమ్టమ్స్ ఉంటాయండి. ఎవరికైనా సరే ఎసిడిక్ నేచర్లోకి బాడీ వెళ్తుందంటే ఫస్ట్ మైల్డ్ స్టేజ్ ఉంటుంది, తర్వాత మోడరేటెడ్ స్టేజ్ ఉంటుంది, తర్వాత సివియర్ స్టేజ్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుందండి. ఈ మైల్డ్ స్టేజ్లో ఎసిడిటీ ఫామ్ అవుతుంది, కాన్స్టిపేషన్ ఉంటుంది, ఫ్రీక్వెంట్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఉంటాయి, బాడీ ఆర్డర్ అనేది ల్యాక్ ఆఫ్ బాల్ ఫంక్షనింగ్ అనేది కరెక్ట్గా జరగదండి. ఇన్ఫెక్షన్స్, బాడీ ఆర్డర్ అనేది దెబ్బతింటది. ఫుడ్ బాగా తీసుకున్న వాళ్ళు యాక్టివ్నెస్గా ఉండదు, హెడ్ ఏక్, టీత్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయండి. సో అలాగే సెకండ్ స్టేజ్ ఇక్కడ ఏదైతే వెయిట్ గెయిన్ అవడం కానీ, మైగ్రేన్ కానీ, endometriosis, insomnia, depression, sinusitis, skin diseases, allergies, ఇలా ఇక్కడ సెకండ్ స్టేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుందండి. అలానే సేమ్ థర్డ్ స్టేజ్ అండి, హార్ట్ ప్రాబ్లమ్స్, హై బీపీ అనేది రావడం జరుగుతుంది, diabetes, obesity, arthritis, cancer, psoriasis, kidney failure functions అనేవి ఇలా 3 ఈ ఎసిడిక్ నేచర్లో ఉంటే ఈ 3 రకాల స్టేజెస్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుందండి. ఇదొక పార్ట్ అయితే, ఇంకొక పార్ట్ Health ప్రాబ్లమ్స్ని రావడానికి యాంటీ ఆక్సిడెంట్స్ లెవెల్స్ అనేవి తగ్గడం అండి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ లెవెల్స్ అనేవి తగ్గడం వల్ల ఏం జరుగుతుందంటే కణాలు మొత్తం డ్యామేజ్ అవుతాయండి. డ్యామేజ్ అయిన కణాలను, ఆరోగ్యంగా ఉన్న కణాలను పాడు చేస్తూ తొందరగా ముసలితనం అనేది స్టార్ట్ అవుతుందండి. అవయవాల యొక్క పనితనం అనేది తగ్గిపోతుంది. యాక్టివ్గా ఉండలేము. యాక్టివ్గా ఉండాలని మనం ట్రై చేసినా అది చేయనీయదండి. బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేసుకోవాలంటే మనం ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేవి తీసుకోవాలి. అవి ఎక్కువగా తీసుకోగలిగితే కణాల యొక్క పనితనం అనేది పెరుగుతుందండి. ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేవి కెమికల్స్ కాబట్టి దానికి రీప్లేస్మెంట్లో సప్లిమెంట్స్ అనేవి తీసుకోగలిగితే హెల్దీగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుందండి. మనకి ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్ కూడా ఉన్నారు ఇందులో. వాళ్ళకి కూడా తెలుసండి మార్కెట్లో న్యూట్రిషన్ ఎంత ఇంపార్టెన్స్ అనేది ఉంటుందో, అలాగే సప్లిమెంట్స్కి ఎంత వాల్యూ ఉంటుందో అనేది.
ఈ సప్లిమెంట్స్ కూడా ఏవి ఏ టైంలో ఎక్కువగా తీసుకోవాలి అనేది మనం పర్ఫెక్ట్గా తెలుసుకోగలిగితే 100% మనం హెల్దీగా తయారవుతామండి. ఇక్కడ ఏదైతే ఉందో ఈ ఫుడ్ పిరమిడ్ అనేది ఇందులో మనం చూసుకున్నట్టయితే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేవి మనం తీసుకోవాలండి. ఇక్కడ గ్రెయిన్స్ అంటే నట్స్ అండి, ఏవైతే అవి లిమిట్ మీద మనం తీసుకోవాలి. ఇది నాన్ వెజ్ అండి. హెల్తీ ఫ్యాట్స్ అనేది మనకి తయారవడం జరుగుతుంది. ఇక్కడ పాలు, నెయ్యి ఇలాంటివన్నీ తీసుకుంటే గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఇంప్రూవ్ అవడం జరుగుతుందండి. ఇలా మనం ఫుడ్ అనేది కరెక్ట్గా తీసుకుంటే మనకి హెల్తీ ప్రాబ్లమ్స్ అనేవి హెల్తీగా మన బాడీ అనేది ఉంటుందండి. ఏదైతే ఈ సప్లిమెంట్స్ అనేవి కేవలం మనం మిస్ అవుతున్నామో అంటే మనం తీసుకునే ఫుడ్లో ఏదైతే న్యూట్రిషన్ ఉందో బాడీకి దానికి రీప్లేస్మెంట్ మాత్రమే అండి. దీన్ని చాలా మంది మెడిసిన్ అనుకుంటారు. ఇది మెడిసిన్ అయితే కాదు, మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇవి ఫ్రూట్స్, వెజిటేబుల్స్తో తయారయ్యే క్యాప్సూల్స్ అండి. ఇవి చేదుగా ఎగటగా ఉంటాయి. ఇది పౌడర్గా ఇచ్చిన, లిక్విడ్ రూపంలో ఇచ్చిన కన్జ్యూమ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందండి. ఒకటి లేదా 2 రోజులు వాడి తర్వాత పక్కన పడేస్తారు. దాంట్లో భాగంగా ఇది నానో టెక్నాలజీతో తయారయ్యిందండి. బాడీకి ఎంత న్యూట్రియంట్ కావాలో దానికి క్యాప్సూల్స్ ఫామ్ లో ఇస్తున్నామండి. ఆహారం ద్వారా మిస్ అవుతున్న దాన్ని సప్లిమెంట్ రూపంలో ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. ఏదైతే ఇక్కడ వరల్డ్ ఫేమస్ బుక్ సప్లిమెంట్స్ ఎందుకు వాడాలి అనే దాని గురించి ఇక్కడ ఇతను సైంటిస్ట్ అండి. సైంటిస్ట్ నెక్స్ట్ డాక్టర్ కూడా, రే డి స్ట్రాండ్ ఎండి అన్నమాట ఇతని పేరు. ఈ సప్లిమెంట్స్ మనం వాడితే మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి ఇతను ఒక బుక్ రాయడం జరిగిందండి. అదే విధంగా సేమ్ ఈ సప్లిమెంట్స్ కానీ మనం ఎందుకు వాడాలి, మన బాడీకి ఏ విధంగా యూజ్ అవుతాయని చెప్పి ఒక మంచి బుక్ రాయడం జరిగిందండి. ఈ బుక్ కానీ ఎవరైనా చదివితే సప్లిమెంట్స్ ఎందుకు వాడాలి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమవుతుంది. ఎందుకు ఏ స్టేజ్లో ఇవ్వాలి, ఎలాంటి టైం మనం వాడుకోవచ్చు అనేది పర్ఫెక్ట్ నాలెడ్జ్ అనేది ఇందులో దొరుకుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్ అనేది తీసుకొని చదువుతారు అనుకుంటున్నా. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక బుక్ కూడా సార్ కూడా రాశారండి, హెల్దీ ఫర్ లైఫ్ అని చెప్పి. ఇది ఎందుకు ఈ బుక్ రాశారు అంటే, ఏదైతే మనం ఇప్పుడు డ్రగ్ అనేది తీసుకుంటున్నామో మెడిసిన్, ఈ మెడిసిన్ తీసుకోవడం వల్ల మనకేం జరుగుతుంది అంటే రకరకాలుగా మనల్ని ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు చూడండి, మెడిసిన్ యూజ్ చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అది మనకి ఎలా చంపేస్తుంది అంటే, రాను రాను మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఆర్గాన్స్ మీద డిపెండ్ అయ్యి ఏ విధంగా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయని చెప్పి ఒక బుక్ అనేది రాయడం జరిగిందండి.
నెక్స్ట్ ఎంతోమంది ఈ రోజుల్లో హెల్తీగా తయారవుతున్నారు. ఎంతమంది ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతున్నారు అంటే వెస్టేజ్లో ఉండే ప్రతి ఒక్క సప్లిమెంట్ ఉందో మెయిన్ మన బాడీకి కావాల్సిన vitamins, minerals, proteins, fatty acids అని ఇవన్నీ కూడా మనకి ఫుడ్లో దొరకడం లేదండి. కాబట్టి ఇలాంటి క్యాప్సూల్స్ ఫామ్లో మనకి అందిస్తుంది. అది కూడా హై క్వాలిటీ ప్రోడక్ట్స్ని అందిస్తుందండి. ఏ న్యూట్రిషన్ బాడీకి అందడం లేదో, అందకపోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి మెడిసిన్ పక్కన పడేసి ఎవరైతే న్యూట్రిషన్ సైడ్ వెళ్తారో వాళ్ళు 100% హెల్తీగా ఉంటారండి. మన దగ్గర ఉన్న 19 కేటగిరీ సప్లిమెంట్స్ అనేవి కంప్లీట్గా విటమిన్స్ ఉన్నాయండి, ప్రోటీన్స్ ఉన్నాయి, ఫైబర్ ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, డిటాక్సిఫైస్ ఉన్నాయి, అంటే ఈ కేటగిరీస్ కూడా ఉన్నాయండి. మన శరీరంలో ఉన్న మలినాలను, వ్యర్థ పదార్థాలను ఏవైతే బయటికి తీయవలసిన సప్లిమెంట్స్ మన దగ్గర ఉన్నాయండి. కంప్లీట్గా మన బాడీని యాక్టివేట్ చేయడానికి సప్లిమెంట్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ prevention is better than cure అండి. ఏదైతే ఈ సప్లిమెంట్స్ ఉన్నాయో సప్లిమెంట్స్ మనం వాడుకుంటే ఏదైతే ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత మనం వాడుకుంటే ప్రాబ్లమ్ అనేది క్లియర్ చేస్తుందండి. నెక్స్ట్ రాకన్నా ముందు వాడుకుంటే, ప్రివెన్షన్ గా వాడుకుంటే వస్తాది అని కాకుండా రాకముందు మనం కానీ ఈ సప్లిమెంట్స్ వాడుకుంటే చాలా హెల్తీగా అనేది ఉంటామండి. ఇక్కడ సమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి నేను తీసుకున్నానండి. ఏదైతే డయాబెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, బోన్స్ అండ్ అంటే ఎక్కువగా చిన్న ఏజ్లోనే చాలా మందికి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయండి. డయాబెటిక్స్ కానీ, జాయింట్ అండ్ బోన్ హెల్త్ కానీ, క్యాన్సర్ కానీ, ఉమెన్ హెల్త్ అని కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా కొన్ని కొన్ని రకాలనేవి నేను తీసుకోవడం జరిగిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాబెటిక్స్ అండి. ఇక్కడ ఏదైతే ఈ డయాబెటిక్స్ ఏదైతే ఉందో మనం ఇండియాలో సెకండ్ ప్లేస్ లో ఉన్నామండి డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు వరల్డ్లోనే. నెక్స్ట్ ఏదైతే 20 నుంచి 79 సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళకి డయాబెటిక్ ప్రాబ్లం అనేది ఎక్కువగా రావడం జరుగుతుందండి. ఈ ప్రాబ్లమ్స్ లో 2021లో ఈ ప్రాబ్లం అనేది 74.9 మిలియన్స్ అనేవి అనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. ఇప్పుడు 2045కి 124.9 మంది మిలియన్స్ అనేవి డయాబెటిక్స్ అనే వాళ్ళు ఉన్నారండి. అంటే ఉంటారని మనం తీసుకునే ఫుడ్ వల్ల మనకి ఇలాంటి ప్రాబ్లం అనేది ఎక్కువగా రావడం జరుగుతుందని సర్వే చేయడం వల్ల ఇవి మనకి తెలియడం జరిగిందండి. సో మనం తీసుకునే ఫుడ్లో ఫైబర్ అనేది మిస్ అవుతున్నామండి. ఆ ఫైబర్ అనేది క్వాంటిటీ ఉన్న ఫుడ్ అనేది తీసుకుంటే ప్యాంక్రియాస్ యొక్క పనితనం అనేది చాలా బాగుంటుందండి.
ఈ ఫుడ్ సప్లిమెంట్స్ ఫర్ డయాబెటీస్ అండి. ఈ డయాబెటిక్స్కి మనం ఏం యూజ్ చేయాలి అంటే ఇక్కడ Gluco Health, neem, ganoderma, spirulina, CMD, stevia అండి. ఇది ఏదైతే ఉన్నాయో ఈ సప్లిమెంట్స్ కానీ మనం యూజ్ చేసుకోగలిగితే ఈ డయాబెటిక్ ప్రాబ్లం అనేది మనం క్లియర్ చేసుకోవచ్చండి. గ్యానోడర్మా అనేది బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. ఏదైతే నీమ్ ఉందో నీమ్ అనేది మన స్కిన్ ప్రాబ్లమ్స్ని కానీ షుగర్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో కంట్రోల్ చేయడానికి, సిఎండి అనేది మంచి. ఇప్పుడే వాటర్ గురించి చెప్పానండి. వాటర్ ఏ విధంగా మనం తీసుకుంటున్నామో దాని నుంచి మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయని చెప్పి మన దగ్గర మంచి ప్రోడక్ట్ అనేది ఉండడం జరిగిందండి. Concentrated mineral drops ఇది కానీ మనం యూజ్ చేసుకోగలిగితే మన హెల్త్ ప్రాబ్లమ్స్ సగాన్ని మనం తగ్గించుకోవచ్చండి. సో నెక్స్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎక్కువగా మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి ఇది కూడా. ఈ స్టెప్స్ ఎక్కలేకపోవడం అని చెప్పి, కూర్చుంటే కాలు తిమ్మిరి పట్టేసింది లేదా కాలు పట్టేసింది అని చాలా మంది దగ్గర వింటూ ఉంటాం. కార్టిలేజ్ లేదని చెప్పి, బోన్స్ అరిగిపోయాయి అని చెప్పి, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ గురించి మనం చెప్తూ ఉంటామండి. దీనికి ఏం యూజ్ చేయాలంటే glucosamine, calcium, collagen, noni, L-arginine, protein powder అనేది, ఫ్లాక్స్ ఆయిల్ అనేది ఇవి వాడొచ్చండి. దీంతో పాటు మనది సిఎండి కూడా మనం యాడ్ చేయొచ్చండి. ఇది క్యాన్సర్ కోసం అండి. ఏదైతే క్యాన్సర్ అనేది చాలా చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారండి. ముఖ్యంగా లేడీస్లో ఎక్కువగా గర్భాశయ క్యాన్సర్లు అనేవి రావడం జరుగుతుందండి. ఏదైతే మనం ప్రతిరోజు నిత్యావసర వస్తువులు ఏవైతే వాడతామో వాడే వస్తువుల నుంచి రకరకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చి క్యాన్సర్ కింద కన్వర్ట్ అవ్వడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చినా సరే రాకపోయినా సరే మనం కొన్ని కొన్ని సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇమ్యూనిటీ పెంచడానికి, సో అలాంటి సప్లిమెంట్స్ మనం వాడుకుంటూ ఉండాలండి. ఇక్కడ దీనికి ఏమేమి యూజ్ చేయొచ్చు అంటే కుర్కుమిన్ ప్లస్ అనేది యూజ్ చేయొచ్చు, గ్యానోడర్మా యూజ్ చేయొచ్చు, సీబక్తాన్, అలోవెరా, సిఎండి, ఆమ్లా అనేది ఈ క్యాన్సర్కి అనేది యూజ్ చేయొచ్చు అండి. అంటే ప్రివెన్షన్గా వాడుకోవచ్చు, వచ్చిన స్టార్టింగ్ స్టేజ్లో అనేది మనం వాడుకోవచ్చండి. వాళ్ళు సివియర్ స్టేజ్లో ఉన్నారని చెప్పి మన సప్లిమెంట్స్ ఇచ్చి పని చేయలేదంటే అలా పనిచేయదండి. ఇది ఇంగ్లీష్ మెడిసిన్ అయితే కాదు, సప్లిమెంట్స్ అండి. ఇక్కడ ఏదైతే ఇక్కడ ఉమెన్ హెల్త్ అండి, ఇక్కడ థైరాయిడ్ కానీ ఆల్రెడీ అదే ఎనీమియా కానీ ఇక్కడ మన దగ్గర కూడా ఉంటాయండి. థైరాయిడ్ ప్రాబ్లమ్కి పీసీఓడి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా రావడం జరుగుతుందండి. చాలా మందిలో పిల్లలు పుట్టకపోవడం అని చాలా ఇబ్బందులు అనేవి ఫేస్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఉన్న కొలెస్ట్రామ్స్ కానీ, ganoderma, shatavari max, aloe vera, flax oil, amla అనేది మనం ఇక్కడ యూజ్ చేయొచ్చండి. మనది 1 to 6 months అనేవి మనం కంప్లీట్గా కంటిన్యూగా వాడాలండి. ఆ కంటిన్యూగా వాడడం వల్ల మనకి Health సప్లిమెంట్స్ వాడడం వల్ల మనకున్న ఏవైతే ప్రోటీన్స్, మినరల్స్ వల్ల మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాటిని క్లియర్ చేసుకుంటూ లైఫ్ లాంగ్ రానివ్వకుండా ఈ ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ చెప్పుకున్న జాయింట్స్ అండ్ బోన్స్ Health గురించి. ఇక్కడ ఎనీమియా అండి, ఎక్కువగా లేడీస్లో ఎక్కువగా ఎనీమియా ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. రక్తహీనత అండి. దీంట్లో మన ఐరన్ పోలిక్ అనేది మనం ఇవ్వచ్చు, నూనె ఇవ్వచ్చు, ప్రోటీన్ పౌడర్ ఇవ్వచ్చు, స్పైరులినా ఇవ్వచ్చు అండి. ఇక్కడ ఈ ఎనీమియా ప్రాబ్లం ఏదైతే ఉందో, ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో నేను ఫేస్ చేశానండి. నాకు సేమ్ బ్లడ్ చాలా తక్కువ, 6 పాయింట్స్ ఉండేది. నేను ఈ ఐరన్ పోలిక్ అనేది నేను కంటిన్యూగా వాడడం వల్ల 13 పాయింట్స్ అనేది పెరగడం జరిగిందండి. ఒక 2 బాటిల్స్ నేను వాడాను. సో అది ఇప్పటికీ కూడా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నానండి. సోరియాసిస్ అండి. ఇప్పుడు సోరియాసిస్ చాలా మందికి చాలా రకాల స్కిన్ డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో తామర అని చెప్పి, లేదా స్కిన్ ఎర్రగా అయిపోవడం అని చెప్పి, లేదా నల్ల మచ్చల్లాగా తెల్ల మచ్చల్లాగా అవుతూ ఉంటాయండి. ఎందుకంటే చాలా మంది బయట రకరకాల ఫీల్డ్ చేస్తూ రకరకాలుగా తిరుగుతూ వస్తూ ఉంటారు. సో ఫేస్ కూడా దాన్ని కడుక్కోకుండా పడుకుని పోవడం అనేది జరుగుతది. అంటే మనం రుచి రాగానే స్నానం అనేది చేయాలండి. స్నానం చేయకపోతే ఇలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతాయి, రావడం జరుగుతాయండి. ఎప్పుడైతే స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయంటే అంతవరకు తగ్గడానికి కూడా ఇదవ్వు. దీనికి ఏం యూజ్ చేయాలి అంటే amla, neem, ganoderma, aloe vera, CMD, Combiotics, krill oil ఇవన్నీ మనం యూజ్ చేస్తే మనకి ఈ ప్రాబ్లం అనేది తగ్గడం జరుగుతుందండి. ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా 6 మంత్స్ అనేవి కంప్లీట్గా కంటిన్యూగా వాడాలండి. ఒక్కొక్క బాడీని బట్టే ఉంటుంది. 1 ఇయర్ అవ్వచ్చు, 8 మంత్స్ అవ్వచ్చు, 6 మంత్స్ అవ్వచ్చు, 3 మంత్స్ అవ్వచ్చు. ఇలా మనకి ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఏదైతే ఉందో హెడేక్, మైగ్రేన్ అండి. ఈ ప్రాబ్లం అనేది నేను ఫేస్ చేశాను. ఈ ప్రాబ్లంకి నేను వాడిన సప్లిమెంట్స్ గురించి నేను ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో noni, krill oil, ganoderma, amla, aloe vera, వీలైతే సిఎండి, అలర్జినైన్ కూడా దీనికి యూజ్ చేయొచ్చండి. ఇక్కడ ఏదైతే ఉందో నాకు ఫేస్ చేసిన ప్రాబ్లం అండి ఇది. నేను దీన్ని క్లియర్ చేసుకున్నాను.
సో లివర్ డ్యామేజ్ అనేది కూడా ఉంటుందండి. ఈ లివర్ డ్యామేజ్ కూడా మన దగ్గర ఎక్కువగా చాలా మంది ఏం చేస్తున్నారంటే స్మోకింగ్, డ్రింకింగ్ ఎక్కువగా చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం జరుగుతుందండి. ఒక్కొక్క ఆర్గాన్స్ అనేవి ఈ ప్రభావం అనేది చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ గ్యానోడర్మా, లివర్ Health, aloe vera అనేది యూజ్ చేయొచ్చు. ప్రతి దానికి కూడా సిఎండి అనేది యాడ్ చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ సంతానలేమి అండి, అంటే పిల్లలు పుట్టకపోవడం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలా ఫేస్ చేస్తూ ఉంటారండి. సో ఇక్కడ దానికి కూడా మన దగ్గర సప్లిమెంట్స్ అనేవి ఉన్నాయి. చాలా మందికి రిజల్ట్ అనేవి వచ్చాయండి. ఇక్కడ నోని, కోఎంజైమ్ Q10, అలార్జినైన్, టాక్స్క్లీన్ అనేది ఇవ్వాలండి. దీంతో పాటు సిఎండి ఇలాంటివన్నీ యాడ్ చేయాలండి. చాలా మందికి ఇక్కడ రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగిందండి. So next hair fall and hair loss అండి. చాలా మంది లేడీస్ లో ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు, బాయ్స్ కూడా ఉందండి. ఎందుకంటే ఈ హెయిర్ లాస్ అనేది కరెక్ట్ గా మనం హెయిర్ అనేది ఎక్కువగా తిరుగుతూ ఉంటాం కాబట్టి పొల్యూషన్ అనేది ఎక్కువగా ఇదవుతుంది. దీనికి hair oil, shampoo, noni, spirulina, aloe vera, hair skin oil, amla, CMD అనేది యాడ్ చేయాలండి. దీనికి ప్రతి ఒక్కరు కూడా నేను ఫుడ్ కరెక్ట్ గా తింటున్నానని ప్రతి ఒక్కరు ఫీల్ అవుతారండి. కానీ కరెక్ట్ ప్రోటీన్ అనేది మన బాడీలో లేకపోతే దీనికి సప్లిమెంట్స్ అనేవి మనం కరెక్ట్ గా వాడాలండి. ప్రోటీన్ లేకపోవడం వల్ల కూడా హెయిర్ లాస్ అనేది అవుతుంది, హెయిర్ డ్యామేజ్ అనేది అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ప్రోటీన్ అనేది పెంచుకుంటూ పోవాలండి. నెక్స్ట్ ఇందులో పారాలసిస్ కూడా మన దగ్గర ఉంటాయి. Krill oil, flax oil, spirulina, L-arginine, ganoderma, detox food patch అండి. ఆల్రెడీ నేను చెప్పున్నాను ఫుడ్ ప్యాచ్ బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేయాలంటే మన దగ్గర ఉన్న డిటాక్స్ ఫుడ్ ప్యాచ్ అనేది మనం యూజ్ చేయొచ్చండి. ఈ డిటాక్స్ ఫుడ్ ప్యాచెస్ అనేది మనం యూజ్ చేసిన తర్వాత 10 ప్యాచెస్ ఉంటాయి, 5 డేస్కి వస్తుందండి. ఏదైతే మన బాడీలో చిన్నప్పటి నుంచి మనం వాడుతున్న కెమికల్స్ కానీ రకరకాల మనం తింటున్న ఫుడ్ కానీ తినడం వల్ల ఏమవుతుందంటే చాలా మందికి లోపల అంటే ఏవైతే వాల్స్ ఉంటాయో వాల్స్ పక్కన చిన్న చిన్న డస్ట్ లాగా ఉండడం అనేది జరుగుతుందండి. అవి ఉన్నప్పుడు మనకి ఎన్ని సప్లిమెంట్స్ వాడినా ఎన్ని మందులు వాడినా రికవరీ అనేది అవ్వదండి. ఈ ఫుడ్ ప్యాచెస్ నుంచి మనం యూజ్ చేసిన తర్వాత ఏ సప్లిమెంట్ ఇచ్చినా సరే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా వారం రిజల్ట్ కూడా వస్తుంది. సో థైరాయిడ్ కూడా ఆల్రెడీ చెప్పుకున్నా.
ఇక్కడ ఏదైతే ఉందో కిడ్నీలో రాళ్ళ సమస్య అండి. చిన్న చిన్న కిడ్నీస్ అయిపోయాయని, ఒకటి పెద్దది అయిపోయింది, వాపు వచ్చింది అని చెప్పి, స్టోన్స్ ఉన్నాయని చెప్పి రకరకాల ప్రాబ్లమ్స్ మీద ఫేస్ చేస్తూ ఉంటారండి. దీనికి ఏం ఇవ్వాలంటే నోని ఇవ్వాలి, గ్యానోడర్మా ఇవ్వాలి, ఫ్లాక్స్ ఆయిల్ ఇవ్వాలి, కిడ్నీ Health ఇవ్వాలి, సిఎండి డ్రాప్స్ అనేవి ఇవ్వాలండి. సో నేను ఇప్పుడు చెప్పినదంతా కూడా ఇది చాలా పెద్ద కంపెనీ అండి. ఈ కంపెనీలో ఉన్న Health సప్లిమెంట్స్ అనేవి చాలా సర్టిఫై చేసి చాలా మంచి అవార్డ్స్ అనేవి తీసుకొని మనందరికీ కూడా మంచి Health అనేది ఈ కంపెనీ నుంచి మనం చాలా మంది తీసుకున్నామండి. సో thank you అండి. Thank you so much. Umashankar sir.
Thank you madam, thank you so much. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా?
Okay sir, thank you sir. నా డ్రీమ్ ఏదైతే ఉందో మా పాపకు మంచి లైఫ్ ఇవ్వాలని చెప్పి మెయిన్ డ్రీమ్తో పనిచేస్తున్నాను సార్. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా యూస్డ్ అయితే 3 lakhs income అనేది ఎర్న్ చేయాలి, ఒక మంచి కార్ అనేది తీసుకోవాలని చెప్పి మా హస్బెండ్ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి డ్రీమ్తో వర్క్ చేస్తున్నాను sir. Thank you sir.
Thank you madam, thank you so much. చాలా గ్రేట్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ సప్లిమెంట్స్ ఎందుకు వాడాలి, దేనికోసం, తర్వాత ఏదైతే ప్రొడక్ట్స్ మనం డిసీజెస్ వైజ్ గా చెప్పారు. సో చాలా మంచి నాలెడ్జ్ ఇచ్చారు మేడం. సో ఇంకా మీరు ఈవినింగ్ సెషన్ కూడా రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా పెద్దది. సో ఇలాంటివి రికార్డ్ అయ్యి మనం ఎక్కువ మందికి షేర్ చేయగలిగితే చాలా మందికి ఉపయోగపడిన వాళ్ళు అవుతాం. సో షార్ట్లీ మీరు ఈవినింగ్ సెషన్ కూడా రావాలని కోరుకుంటున్నాను. ఆల్ the best అండి ఇంద్రజ గారు.
Thank you sir.